హాయ్ అండి, welcome to my channel J C M N cooking vlogs. ఈరోజు నేను మంచి టేస్టీ సింపుల్ రెసిపీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా Paneerrecipe షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఈ కర్రీ అనేది సింపుల్గా ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ వాడకుండా క్విక్గా టేస్టీగా చేసుకోవాలన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఈ రెసిపీ చపాతీ, పుల్కా, రోటీ, జొన్న రొట్టె, పూరి, రైస్, బగారన్నం ఎందులోనికైనా సెట్ అయిపోతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా టేస్టీగా తినేస్తారనమాట. రెసిపీ కోసం నేను ఒక్క Capcicum, టూ టమాటోస్, ఒక పెద్ద ఆనియన్, గ్రీన్ చిల్లీ మాత్రం తీసుకున్నాను. పన్నీర్ కూడా తీసుకొని సేమ్ క్యూబ్స్ సైజ్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. వేసుకున్నాక ఆనియన్ కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ, మిరపకాయలు కూడా వేసుకొని వేగుతున్నప్పుడు కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కాజు కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తింటున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు ఎంత కా క్వాంటిటీ కావాలనిపిస్తే అన్ని వేసుకోవచ్చు. అది వేగుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న Capcicum కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసి ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే కొద్దిగా మగ్గిపోయి ఉంటుంది. ఆ తర్వాత టూ టేబుల్ స్పూను కారం పొడి, టూ టేబుల్ స్పూను ధనియా పౌడరు వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ టమాటోస్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మగ్గనిచ్చినప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది బయటకు వచ్చేసి మెత్తబడిపోతుంటాయి అన్నమాట, Capcicum, టమాటో, ఆనియన్. ఆ తర్వాత మనము ఎక్కువ వాటరీ కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము ఇంట్లో గరం మసాలా ఉన్నా వేసుకోండి, చికెన్ మసాలా ఉన్నా వేసుకోండి. హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కసూరి మేతి ఉంటే కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆ తర్వాత కొద్దిగా ఎక్కువగానే కొత్తిమీర వేసుకొని ఇక్కడ సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకుని వాటర్ కూడా మరీ ఎక్కువ లూజ్గా కాకుండా అడ్జస్ట్ చేసుకుని లాస్ట్లో కట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో మసాలాలన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మూత పెడితే చూడండి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట. ఆ విధంగానే మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుందండి. మధ్య మధ్యలో Capcicum ముక్కలు, కాజు ముక్కలు తింటూ ఉంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. చిన్న పిల్లలకైతే కొంచెం స్పైసెస్ తగ్గించి చేయొచ్చు. స్పైస్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching J C M N cooking vlog.